విశాఖపట్నం అంటే ఎప్పుడు ప్రత్యేకమైన అభిమానం నేను ఇప్పుడు కాదు అన్ని సార్లు చెప్తా ఉంటాను ఇదే సెక్రటరేట్ తో ఇది కలెక్టరేట్ తో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఉధువు దోస్తానే ఫస్ట్ నేను ఒక్కనే ఇక్కడ రాగలిగాను ఫస్ట్ డే ఉదూద్ నిన్న సాయంత్రం వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రాలేకపోతున్నానంటే అంటే నేను ఆ రోజు హైదరాబాద్ లో ఉండి క్లియర్ అయినాకొస్తే ఆ ఇంపాక్ట్ ఉండదు అధికార యంత్రాంగంలో కూడా అలర్ట్నెస్ ఉండదు నేను అక్కడి నుంచి బయలుదేరాను డిఫెన్స్ ఒకే మాట చెప్పారు ఫ్లైట్ కెనాట్ టేక్ ఆఫ్ అని ఏంటి అని అడిగాను వెదర్ ఇది నాట్ కోఆపరేటింగ్ మీరు అండేదానికి అని చెప్పారు కాదు ఎక్కడి వరకు వెళ్తే అక్కడికి వెళ్దాం నేను వెళతానన్నాను నేను వస్తే విజయవాడలో ఆపేశాం విజయవాడ నుంచి బై రోడ్ రావాలనుకున్నాను విశాఖపట్నానికి బై రోడ్ రావాలనుకుంటే కాదు అని రాజమండ్రిలో చెట్లన్నీ అడ్డం పడిపోతే రాజమండ్రిలో నైట్ హాల్ట్కి అయ్యాం అక్కడి నుంచి నెక్స్ట్ డే హెలికాప్టర్ తెప్పించుకొని ఇక్కడికి వచ్చాం కలెక్టరేట్ కళా విహీనం అయిపోయింది అన్ని చెట్లు పడిపోయి గందరగోళమైన పరిస్థితి ఏ హోటల్లో కూడా నీళ్లు లేని పరిస్థితి ఇళ్లలో నీళ్లు లేవు కరెంట్ లేదు ప్రొవిజన్స్ లేవు జన జీవనం మొత్తం స్తంభించిపోయింది అక్కడి నుంచి స్టా ఎట్లా కూడా తెలియదు మాకు అప్పుడు ఎక్కడి నుంచి ఏం తెయాలో తెలియదు అక్కడి నుంచి ఇక్కడే సెటిల్ అయ్యా పదకొండు రోజులు కడాన పొటాటో తెప్పించడానికి చెక్ పోస్ట్లు ఫోన్ చేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి నేను చూస్తే ఆ చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి ఊరికే కాదు మీ గోడౌన్ లో ఉండేటి పంపించండి మేము డబ్బులు ఇస్తాము ఇమీడియట్ గా అని చెప్పి తెప్పించాం మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడో వంటలు పెట్టి అక్కడి నుంచి హెలికాప్టర్ల భోజనాలు తెప్పించి ఫ్రీగా ఇచ్చాం అంటే వార్ ఫుట్టింగ్ లో మీరు ఒక్కసారి చూస్తే ఆ రోజు నేను ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాను ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను ఆయన ఒక మాట అన్నారు మనం వచ్చినప్పుడు మీరు చూసారా అని కారులో ఇద్దరు వస్తున్నాం వస్తామంటే ప్రజలు చేయి ఊపుతున్నారు వాళ్ళ ముఖంలో విషాదం ఉన్నా మమ్మల్ని ఆనందంగా స్వాగతం పలుకుతున్నారు మాకు న్యాయం జరుగుతుందని అది చూసిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా సరే ఇనిషియల్ గా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటుంది అలాంటి వ్యతిరేకత కూడా లేకుండా వీళ్ళు మనల్ని వెల్కమ్ చేస్తున్నారంటే స్వాగతం పలుకుతున్నారంటే ఏ న్యూ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ నేను చీఫ్ మినిస్టర్ కూడా పనిచేశాను అని చెప్పి ఆయన అన్నప్పుడు నాకు అనిపించింది విశాఖపట్నంలో ఉండే ప్రజానీకం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారు ఎంత నమ్మకం ఉందని ఆ రోజు నేను దీపావళి ఒకే పిలిపించాను దీపావళి రోజున మీరు కాని క్రాకర్స్ కాలిస్తే ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి ఎక్కడ చూసిన చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి ఆకులు ఉన్నాయి చెట్లు ఉన్నాయి ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి చేయొద్దంటే ఒక్క క్రాకర్ కాల్చలా దీపావళి జరుపుకున్నారు ఎక్కడ టపాకాయలు కాల్చలా నిన్న నేను వచ్చి ఒక పిలిపిస్తే మిడ్ నైట్ బయలుదేరి వచ్చారు ముసలి వాళ్ళే ఆసనాలు వేశారు ఇట్ ఈస్ ఎ వెరీ ఇన్స్పైరింగ్ అంటే వాళ్ళు ఆ నమ్మకం అనేది ప్రధానమంత్రి గారు ఒక మంచి ప్రోడక్ట్ ఇచ్చారు ఆయన ప్రమోట్ చేశాడు దాన్ని లాస్ట్ మైల్ తీసుకపోవడానికి మేము చేసిన పని చాలా మంచి ఫలితాలు ఇచ్చింది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఆ రోజు చేయొద్దంటే నిలిపేశారు ఈ రోజు రమ్మంటే వచ్చారు ఇది ఆర్కే బీచ్ సాక్షి ఇదే కలెక్టరేట్ రెండూ కూడా అలాంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్